Hello friends, welcome to my YouTube channel C N C Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చాను. ఏంటంటే SIEMENS CONTROL మీద మనం గ్రూవ్ త్రీ ప్రోగ్రామ్ ఎలా రాస్తారు, అదే ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం ఈ గ్రూవ్ టూ సైకిల్ ప్రోగ్రామ్ ఎలా రాస్తారు. ఈరోజు మనం తెలుసుకుందాం గ్రూవ్ త్రీ సైకిల్ ప్రోగ్రామ్ ఎలా రాయాలి, దానికి ఏమేమి మనకి ఆప్షన్ ఉంటుంది, దానికి ఎట్లా ఫిలప్ చేయాలి. ఈరోజు మనం ఒక ప్రోగ్రామ్ రాసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఇప్పుడు మనం తెలుసుకుంటాం ఏంటంటే cycle nine thirty grooving cycle three program. Okay, first మనం ఫస్ట్ మనం ఒక డ్రాయింగ్ చేస్తాం. డ్రాయింగ్ చేసి తర్వాత దానికి ఒక ప్రోగ్రామ్ రాసి చూపిస్తా, దానికి ఎట్లా మనం ఫిల్ చేస్తాం. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డ్రాయింగ్ ఆల్రెడీ చేసినాం. ఓకే, ఇప్పుడు ఈ గ్రూవ్ త్రీ సైకిల్లో ఏంటంటే ఏదైనా యాంగిల్లో మనకి గ్రూవ్ చేయాలి. సపోజ్ మనకి ఇక్కడ ఇది ఇచ్చారు, మనకి ఎంత థర్టీ డిగ్రీ మనకి యాంగిల్ ఇచ్చారు. ఓకే, ఓవరాల్ మనకి ఎంత ఇచ్చారు, థర్టీ డిగ్రీ మనకి యాంగిల్ ఇచ్చారు. ఈ థర్టీ డిగ్రీ యాంగిల్ మీద మనకి గ్రూవ్ చేయాలి. ఓకే, ఆ థర్టీ డిగ్రీ యాంగిల్లో మనకి గ్రూవ్ చేయడానికి మనకి దానికి ఎట్లా ఆప్షన్ ఫిలప్ చేయాలి మనం మాట్లాడుకుందాం. ఓకే, ఫస్ట్ మన గ్రూవ్ సైకిల్ రాయడానికి మనకి ఒక న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. దాన్ని మనం కాల్ చేయాలంటే దానికి ఒక న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేయాలి. ఓకే, క్రియేట్ చేసిన తర్వాత దానికి మనం ప్రోగ్రామ్ రాస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం క్రియేట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనకి ఓపెన్ అయింది. ఇప్పుడు ఈ న్యూ ప్రోగ్రామ్ ఫైల్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఏంటంటే దానికి కొన్ని ఫార్మాట్ రాయాలి. ఫస్ట్ మనం కొన్ని ఫార్మాట్ ఉంటుంది. ఏంటి ఆ గ్రూవింగ్ సైకిల్ రాయడానికి మనకి కొన్ని ఫార్మాట్ ఉంటుంది. దీనిలో ఆ ఫార్మాట్ రాయాలంటే మనకి ఏం రాస్తాం ఏంటంటే మనకి హోమ్ పొజిషన్ రాయాలి, ఏ టూల్లో మనం ఆపరేషన్ చేయాలి ఆ టూల్ నెంబర్ రాయాలి, ఆర్ ఆర్పిఎం మనకి ఎంత రొటేషన్ లో చేయాలి అది మనం ఫస్ట్ మనం ఇస్తాం. ఇచ్చిన తర్వాత మనకి ఆ సైకిల్ గ్రూవ్ సైకిల్ మనం కాల్ చేస్తాం. ఫస్ట్ మనం అదే ఆ ఫార్మాట్ రాస్తాం. ఏంటి G seventy five X zero and Z zero ఏంటి హోమ్ పొజిషన్ మనకి రాస్తారు. తర్వాత మనకి టూల్ నెంబర్ ఏ టూల్లో మనకి ఆపరేషన్ చేస్తారో, ఏ హోల్డర్లో మనకి ఫిక్స్ చేస్తారో ఆ టూల్ నెంబర్ మనం రాయాలి. ఏంటి సపోజ్ మనకి టూల్ నెంబర్ ఫోర్ రాశారు, టూల్ నెంబర్ ఫోర్ లో మనకి హోల్డింగ్ చేశారో అది మనం రాయాలి. తర్వాత మనకి డి వన్ రాయాలి, ఏంటి ఆప్షన్ నెంబర్ మనకి రాయాలి. తర్వాత మనకి ఆర్పిఎం ఇవ్వాలి. దానికి ఆ రొటేట్ మన గ్రూ అయినప్పుడు మనకి ఎంత రొటేషన్ లో మనకి స్పిండల్ రొటేట్ రావాలి అది మనం ఇవ్వాలి. దానికోసం మనకి G ninety seven S eight hundred ఈ సెవెన్ హండ్రెడ్ S seven hundred and M zero four. ఏంటి మనకి టూల్ మన రైట్ హ్యాండ్ టూల్ పెట్టాలనుకోండి ఎం జీరో ఫోర్ పెడతాం, లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెడితే మనకి ఎం జీరో త్రీ వాడతాం. ఓకే, తర్వాత మనకి ఇక్కడ జీ జీరో ఎక్స్ ఏంటంటే మన హోమ్ పొజిషన్ నుంచి మన జాబ్ ఫేస్ దాకా మనకి రావాలని అక్కడ మనకి జీ జీరో మనం యూజ్ చేస్తాం, ర్యాపిడ్ ట్రాన్స్ఫర్ మనం యూజ్ చేయాలి. అప్పుడు ఏంటంటే ఇక్కడ మనకి ఎంత డయామీటర్ ఇవ్వాలి, ఇక్కడ మనకి గ్రూవ్ మనం ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తారో దానికి మనకు ఒక వన్ ఎంఎంకి టూ ఎంఎం మనం ప్లస్ లో ప్లస్ మనం రాస్తాం. ఓకే, ఏంటి సపోజ్ మనకి ఇక్కడ స్టార్టింగ్ డయామీటర్ ఇచ్చారు మనకి ఏంటి ట్వంటీ ఫైవ్. ఓకే, మనకి అక్కడ ట్వంటీ ఎయిట్ మనకి ఇవ్వచ్చు, twenty eight and Z ten ఏంటి మనకి ప్లస్ జెడ్ టెన్ లో మనకి వచ్చి ఆగుతుంది, X twenty eight and Z ten లో వచ్చి ఆగుతుంది. ఆగిన తర్వాత మనకి G zero one and Z two and P two and M zero seven ఏంటంటే అదే పొజిషన్ మీద మనకి లైన్లలో కొన్ని స్లోగా మనకి ఆ జాబ్ ఫేజ్ దాకా మనకి వస్తారు. వచ్చిన తర్వాత మనకి ఆ సైకిల్ మనం కాల్ చేయాలి. ఆ సైకిల్ మనం కాల్ చేయడానికి ఏ ఆప్షన్ పోతాం, ఫస్ట్ మనం హారిజంటల్ సబ్ కీలో మనకి త్రీ నెంబర్ మనం కాల్ చేస్తాం. ఏమి టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేయాలి. ఓకే, టర్నింగ్ అని ఎప్పుడు మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి stock removal, groove, under cut, thread and cut off. Okay, ఈ ఐదు ఆప్షన్ మనకి చూపిస్తుంది. దీనిలో ఆ గ్రూవ్ సైకిల్ మనకి కాల్ చేయడానికి మనకి వర్టికల్ సబ్ కీలో టూ నెంబర్ మనం క్లిక్ చేయాలి. ఏంటి గ్రూవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం దాన్ని మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి ఇక్కడ గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. ఓకే, తర్వాత మనకి ఇక్కడ మూడు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏమి groove one and groove two and groove three. Okay, ఈ మూడు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి గ్రూవ్ వన్, దీనికి గ్రూవ్ వన్ అంటారు, దీనికి గ్రూవ్ టూ అండ్ దీనికి గ్రూవ్ త్రీ అంటారు. ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే గ్రూవ్ త్రీ సైకిల్ మనం తెలుసుకుంటాం. ఇక్కడ మనకి క్యాన్సల్ అండ్ అక్సెప్ట్. ఓకే, ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఓకే, ఈ ఆప్షన్ లో మనకి ఏ సైకిల్ మనం కాల్ చేస్తాం ఏంటంటే గ్రూవ్ త్రీ సైకిల్ మనం కాల్ చేయాలి. గ్రూవ్ త్రీ సైకిల్ కాల్ చేయడానికి వర్టికల్ సబ్ కీలో ఫిఫ్త్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటి గ్రూవ్ త్రీ అనే ఆప్షన్ మనకి ఉంటుంది, దానిలో మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం దానిలో క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఒక ఇమేజ్ అండ్ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఏంటి ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది, ఇక్కడ ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి ఇక్కడ ఎస్సి అనే ఆప్షన్ మనకి చూపిస్తుంది. S C F machining position ఓకే, తర్వాత వచ్చేసి ఎక్స్ జీరో, జెడ్ జీరో, తర్వాత వచ్చేసి B one and B two, T one and T two, T one and T two, alpha zero, alpha one, alpha two, తర్వాత F S one and R one, F S two and R two, F S three and R three, F S four and R four, or D, U X, U Z and N. ఈ మనకి ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ మనం ఫిలప్ చేస్తేనే మనకి ఈ కాంపోనెంట్ మనకి చేయడానికి అవుతుంది. ఓకే, ఈ ఆప్షన్ మనం ఫస్ట్ మనం ఈ ఆప్షన్ మనం ఫిలప్ చేస్తాం. ఓకే, ఫస్ట్ ఎస్సీ, ఎస్సీ నుంచి అండి సేఫ్టీ డిస్టెన్స్. సేఫ్టీ డిస్టెన్స్ లో మనకి వన్ ఎంకి పాయింట్ ఫైవ్ మనం ఇవ్వచ్చు. ఓకే, అది ఏంటంటే రెఫరెన్స్ పాయింట్ మనం ఎంత ఇస్తారో దానికి మనకి రిలేషన్ ఉంటుంది సేఫ్టీ. ఓకే, తర్వాత వచ్చేసి ఎఫ్. ఎఫ్ అంటే ఫీడ్. ఫీడ్ రేట్ మనకి ఎంత ఉంటుంది అంటే మనకి గ్రూవింగ్ లో మనకి కొంచెం స్లోగా ఇస్తారు. అప్పుడు మనకి ఫీడ్ రేట్ మనకి ఆ గ్రూ చేయాలన్నప్పుడు మనకి ఎంత ఫీడ్ లో మనకి రావాలి అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ జీరో పాయింట్ జీరో త్రీ ఇస్తారు, అప్పుడు మనకి జీరో త్రీ ఫీడ్ లో మనకి వస్తుంది, పాయింట్ జీరో త్రీ ఫీడ్ లో మనకి వస్తుంది. ఓకే, తర్వాత మెషినింగ్. మెషినింగ్ లో ఏంటి మూడు ఇమేజ్ మనకి చూపిస్తుంది, roughing, finishing, roughing and finishing. Okay, దానిలో మనకి సపోజ్ మనకి ఇది రఫింగ్ చేస్తారా, ఈ ఫినిషింగ్ చేస్తారు, ఈ రఫింగ్ అండ్ ఫినిషింగ్ చేస్తారు, అది మన సింబల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేస్తేనే మనకి రఫింగ్ అని రఫింగ్ సింబల్ చేస్తే రఫింగ్ నడుస్తుంది, ఫినిషింగ్ చేస్తే ఫినిషింగ్ నడుస్తుంది, రఫింగ్ అండ్ ఫినిషింగ్ చేస్తే రఫింగ్ ఆర్ ఫినిషింగ్ మనకి ఒక సైకిల్ మనకి అయిపోతుంది. అప్పుడు ఏంటంటే దీన్ని మనకి క్లిక్ చేస్తారు. ఓకే, తర్వాత వచ్చేసి పొజిషన్. పొజిషన్ ఏంటి? మెషినింగ్ డైరెక్షన్. మనకి పొజిషన్ అంటే మనకి మెషిన్ డైరెక్షన్, మనకి ఏ డైరెక్షన్ లో మనకి ఆపరేషన్ చేస్తున్నారు. సపోజ్ మనకి ఎక్స్టర్నల్ చేస్తున్నారా, ఈ ఇంటర్నల్ చేస్తున్నారు, ఈ మనకి ఫ్రంట్ లో చేస్తున్నారు, ఈ రియర్ లో చేస్తున్నారు, అది మనం చూసుకోవాలి. అది మనకి ఏ సైడ్ మనకి గ్రూ ఇస్తారు అది మనం ఇమేజ్ లో మనకి చూపిస్తుంది. ఏంది సపోజ్ మనకి ఇది అవుటర్ సైడ్ ఇచ్చారు, మనకి గ్రూ మనకి అవుటర్ సైడ్ ఇచ్చారు, అప్పుడు మనకి అవుటర్ సైడ్ మనం క్లిక్ చేస్తారు. అప్పుడు ఏంటంటే ఈ పొజిషన్ మనకి నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి? ఓకే, ఈ నాలుగు ఇమేజ్ మనకి చూపిస్తుంది. దానిలో మనకి చూసుకోవాలి ఎక్స్టర్నల్ గా మనం గ్రూ చేస్తున్నారా, ఈ ఇంటర్నల్ గా గ్రూ చేస్తున్నారు, ఈ ఫేస్ లో చేస్తున్నారు, ఈ రియర్ లో చేస్తున్నారు. ఓకే, అది మనం చూసి సపోజ్ మనకి ఇక్కడ ఎక్స్టర్నల్ ఇచ్చారు కాబట్టి మనకి ఫస్ట్ మనం క్లిక్ చేస్తాం. ఓకే, తర్వాత మనకి అదే పొజిషన్ దగ్గర మనకి ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది, అంటే టూల్ క్వార్టర్ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏంటి?
ఇట్లా ఒక ఇమేజ్ చూపిస్తుంది. దానిలో మనకి ఇక్కడ కటింగ్ పాయింట్ మనకి చూపిస్తుంది. నాలుగు కటింగ్ పాయింట్ మనకి చూపిస్తుంది. ఈ నాలుగు కటింగ్ పాయింట్ లో మనకి ఏంటంటే మనకి రెఫరెన్స్ మనకి ఎక్కడ ఇస్తారు, రెఫరెన్స్ మనకి ఎక్కడ ఇవ్వాలి, ఇక్కడ మనం అది సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ మనకి రెఫరెన్స్ ఇవ్వాలనేది మనకి సపోజ్ మనకి ఇక్కడ మనకి ఇస్తారు, స్టార్టింగ్ పాయింట్ మనకి ఇస్తారు. ఈ starting point groove starting point ఇస్తే మనకి ఈ సైడ్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, లేదనుకో సపోజ్ మనకి ఇక్కడ ఎండింగ్ పాయింట్ ఇస్తారు కాబట్టి సపోజ్ మనం ఎండింగ్ పాయింట్ ఇస్తారు, అప్పుడు మనకి ఈ సైడ్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఎక్స్ జీరో, ఎక్స్ జీరో అంటే ఏంటి? ఎక్స్ జీరో అంటే రెఫరెన్స్ పాయింట్ ఇన్ ఎక్స్ అంటే మనకి గ్రూవ్ స్టార్టింగ్ డయామీటర్ మనకి ఎంత ఇచ్చారు, ఎక్కడి నుంచి మనకి స్టార్ట్ చేయాలి. ఏంటంటే మనకి ఇక్కడ మనకి రెఫరెన్స్ పాయింట్ ఇచ్చారు X zero and Z zero. ఇక్కడ మనకి X zero and Z zero ఏంటి ఈ పాయింట్ లో మనకి X zero and Z zero, దీనికి అంటారు ఏంటి X zero and Z zero అంటారు. ఓకే, ఇప్పుడు ఎక్స్ జీరో జెడ్ జీరో మనకి ఎంత ఇచ్చారు, twenty five diameter, X zero మనకి twenty five point zero. Okay, తర్వాత జెడ్ జీరోలో వచ్చేసి రెఫరెన్స్ మనకి ఎంత, ten minus ten mm. Okay, తర్వాత వచ్చి B one and B two, B one and and B two ఏంటి మనకి ఈ దీని సైజుకి అంటారు బి వన్ అంటారు, దీని సైజుకి బి టూ అంటారు. అంటే ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది, ఇక్కడ మనకి దీనికి మనకి ఎక్కువ ఉంటుంది. ఓకే, దీనికి బి వన్ అంటారు, ఇక్కడ మనకి బి టూ అంటారు. ఇక్కడ మనకి చూసుకోవాలి ఏ సైడ్ మనకి ఇచ్చారు, మనకి ఇక్కడ అవుటర్ సైడ్ ఇచ్చారు, ఏంటి మనకి బి టూ ఇచ్చారు, ఇక్కడ బి టూ ఇచ్చి మనకి ఇచ్చారు, బి టూ ఇచ్చారు కాబట్టి ఇక్కడ బి టూ మనకి సెలెక్ట్ చేస్తాం. బి టూ సెలెక్ట్ చేసి మనకి ఇక్కడ ఎంత ఊడితి ఇచ్చారో అది మనం ఇవ్వాలి, ఏంటి ఫైవ్ పాయింట్ జీరో ఇవ్వాలి. ఓకే, తర్వాత T one and T two, T one and T two ఏంటి, ఇక్కడ మనకి ఈ పాయింట్ కి టీ వన్ అంటారు, దీనికి టీ వన్ అంటారు, this point కి టీ టూ అంటారు. ఓకే, ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ మనకి స్ట్రేట్ ఇచ్చారు, ఇక్కడ మనకి ఎంగేజ్ లేదు, ఇక్కడ మనకి స్ట్రేట్ ఉన్నాయి, స్ట్రేట్ ఉన్నాయి కాబట్టి మనకి ఏంటంటే టీ టూ మనం సెలెక్ట్ చేస్తాం, టీ టూ మనం సెలెక్ట్ చేసుకోవాలి. టీ టూ సెలెక్ట్ చేసి మనకి అక్కడ ఎండ్ పాయింట్ ఇన్ డయామీటర్ ఇవ్వాలి, ఎండ్ పాయింట్ ఇన్ ఎక్స్ ఏంటి మనకి ఎక్కడ దాకా మనకి గ్రూ చేయాలి, ఏ మైనర్ డయామీటర్ దాకా మనం గ్రూ చేయాలి, ఆ మైనర్ డయామీటర్ మనకి ఇవ్వాలి. ఇక్కడ మనకి ఎంత ఇచ్చారు మైనర్ డయామీటర్ ట్వంటీ ఇచ్చారు. ఓకే, ఇక్కడ మనకి టీ టూ సెలెక్ట్ చేసి ట్వంటీ పాయింట్ జీరో ఇస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి alpha zero and alpha one and alpha two. Alpha zero అంటే ఏంటి, ఆల్ఫా జీరో ఈ జో థర్టీ డిగ్రీ మనకి ఎంగిల్ ఉంటుంది, ఇక్కడ మనకి ఇచ్చారంట థర్టీ డిగ్రీ, ఈ ఎంగిల్ కి ఈ ఎంగిల్ కి ఆల్ఫా జీరో అంటారు. మనకి మనకి ఆ కాంపోనెంట్ ఎంత డిగ్రీ మనకి ఉన్నాయి అది మనం ఇవ్వాలి. ఎంత మనకి ఇక్కడ థర్టీ డిగ్రీ మనకి ఉన్నాయి, ఈ థర్టీ డిగ్రీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి ఆల్ఫా జీరోలో మనకి థర్టీ డిగ్రీ అని మనకి ఇస్తారు.
ఓకే, తర్వాత ఆల్ఫా వన్. ఆల్ఫా వన్ ఏంటి? ఆల్ఫా వన్ అంటే ఈ పాయింట్ ఉన్నాయి, ఎక్కడ మనకి ఏమైనా యాంగిల్ ఉన్నాయా, దీనికి ఆల్ఫా వన్ అంటారు. దీనికి ఆల్ఫా వన్ అంటే ఈ పాయింట్ కి ఎక్కడ మనకి ఆల్ఫా వన్ అండ్ ఎక్కడ మనకి ఆల్ఫా టూ అంటారు యాంగిల్. అంటే ఎక్కడ మనకి ఏమైనా యాంగిల్ ఉన్నాయా, ఎక్కడ మనకి ఎక్కడ మనకి ఏంటంటే ఇక్కడ స్ట్రేట్ మనకి ఇచ్చారు, ఇక్కడ మనకి యాంగిల్ మనకి ఇవ్వలేదు. అప్పుడు దీనిలో ఇది మనకి ఫైవ్ డిగ్రీ మనకి యాంగిల్ ఇచ్చారు, ఈ సైడ్ మనకి ఫైవ్ డిగ్రీ యాంగిల్ ఇచ్చారు, ఈ సైడ్ మనకి యాంగిల్ మనకి ఇవ్వలేదు. అప్పుడు మనకి ఆల్ఫా వన్ లో జీరో పాయింట్ జీరో ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ ఏమైనా యాంగిల్ ఇచ్చారో అప్పుడు మనకి ఇక్కడ ఆ యాంగిల్ మనకి ఎంటర్ చేయాలి. ఓకే, తర్వాత వచ్చేసి ఆల్ఫా టూ. ఆల్ఫా టూ ఏంది? ఈ సైడ్ ఈ సైడ్ లో మనకి ఫైవ్ డిగ్రీ యాంగిల్ ఇచ్చారు, అంటే ఇక్కడ మనకి ఆల్ఫా వన్ ఫైవ్ డిగ్రీ మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత F S one and R one and F S two and R two, F S three and R three, F S four and R four. ఇది ఏంటి? దీనిలో మనకి ఈ స్టార్టింగ్ ఎక్కడ మనకి పాయింట్ కి F S one and R one అంటారు, దీనిలో మనకి F S two and R two అంటారు. This point are F S three and R three అంటారు. ఈ పాయింట్ లో మనకి F S four and R four అంటారు. ఓకే, మనకి ఈ నాలుగు పాయింట్ ఉంటుంది, ఇక్కడ మనకి నాలుగు పాయింట్ ఉంటుంది. ఈ నాలుగు పాయింట్ లో మనకి టెంపరేచర్ ఈ రేడియస్ ఇచ్చారు, అది మనం చూసుకోవాలి. ఏంటంటే ఇక్కడ మనకి ఆర్ వన్ అని రాసింది, ఏంటి టైప్ రాసింది, అంటే ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్ అండ్ ఈ పాయింట్ మనకి నాలుగు పాయింట్ లో ఆర్ వన్ రేడియస్ మనకి కావాలి. ఓకే, are one radius కావాలంటే మనకి ఏంటంటే ఈ R one and R two R three R four మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ మనకి చాంపర్ మనకి ఏం ఇవ్వలేదు, మనకి ఓన్లీ రేడియస్ మనకి ఇచ్చారు. ఓకే, చాంపర్ ఇవ్వలేదు కాబట్టి మనకి రేడియస్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి వన్ ఎంఎం ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఏంటంటే వన్ పాయింట్ జీరో అని ఇస్తాం. దీనిలో కూడా వన్ పాయింట్ జీరో, దీనిలో వన్ పాయింట్ జీరో అండ్ దీనిలో కూడా వన్ పాయింట్ జీరో ఇవ్వాలి. అప్పుడు మనకి ఇక్కడ ఈ పాయింట్ లో ఈ పాయింట్ లో ఈ పాయింట్ లో ఆర్ ఈ పాయింట్ లో మనకి ఆర్ వన్ రేడియస్ మనకి వస్తుంది. ఓకే, తర్వాత డి, డి అంటే ఏంటి? Depth of cut. మనకి ఈ గ్రూవ్ చేస్తాం కదా, ఈ గ్రూవ్ చేసినప్పుడు మనకి పవర్ కట్ మనకి ఎంత ఇవ్వాలి, పవర్ కట్ మనకి ఎంత ఇవ్వాలి అది మన ఇక్కడ మెన్షన్ చేయాలి. ఏంటి సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ టూ మనకి డెప్త్ ఆఫ్ కట్ మనం ఇస్తారు, అప్పుడు మనకి ఎక్స్ లో మనకి ఏంటంటే పాయింట్ ఫోర్ మనకి కట్ అవుతుంది. ఓకే, తర్వాత U X and U Z finishing allowances in X axis and finishing allowances in Z axis. మనకి ఆ రఫింగ్ లో మనకి ఏమైనా మెటీరియల్ మనకి ఫినిషింగ్ కోసం ఉంచాలి. సపోజ్ మనకి ఫినిషింగ్ కోసం మనకి ఏమైనా మెటీరియల్ మనకి పెట్టాలి, అప్పుడు మనకి ఇక్కడ మనకి ఇవ్వాలి. ఏంది సపోజ్ మనకి ఇక్కడ పాయింట్ వన్ ఆర్ జెడ్ లో మనకి పాయింట్ వన్, ఈ పాయింట్ వన్ పాయింట్ వన్ ఇస్తే మనకి ఇక్కడ ఈ రఫింగ్ అయిన తర్వాత దీనిలో మనకి స్టాక్ ఉంటుంది.
దీనిలో మనకి ఇట్లా స్టాక్ మనకి ఉంటుంది. ఫినిషింగ్ కోసం మనకి మెటీరియల్ మనకి స్టాక్ ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి ఎన్. ఎన్ అంటే ఏంటి? Number of grooves. మనకి ఈ కాంపోనెంట్ మనకి ఎంత గ్రూవ్ ఇచ్చారు? ఒకటే ఇచ్చారా, కి రెండు ఇచ్చారా, కి మూడు ఇచ్చారు? మనకి ఇక్కడ ఏంటంటే ఒకటే గ్రూవ్ ఇచ్చారు. ఈ ఒకటే గ్రూవ్ ఇస్తే మనకి ఇక్కడ వన్ అని రాయాలి. ఓకే, సపోజ్ మనకి టూ గ్రూప్స్ కి త్రీ గ్రూప్స్ ఉంటుంది. అప్పుడు మనకి కింద ఒక డిపి అనే ఒక ఆప్షన్ మనకి ఉంటుంది. డిపి అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఏంటి? సపోజ్ మనకి ఇక్కడ ఇట్లా గ్రూవ్ ఉంటుంది, టూ గ్రూప్స్ మనకి ఉంటుంది. ఇక్కడ ఈ డిపిలో ఏంటంటే ఇక్కడ ఈ పాయింట్ నుంచి మనకి ఎక్కడికి ఎంత డెప్త్ ఉంది అంటే ఒక డెప్త్ మనకి ఇస్తే ఇక్కడ సేమ్ గ్రూప్ ఉంటే, సేమ్ లెంత్ లో గ్రూవ్ ఉంటే ఇక్కడ మనకి సపోజ్ ఫోర్ ఎంఎం ఇస్తారు. అప్పుడు మనకి ఇక్కడ డిపిలో మనకి ఫోర్ ఎంఎం ఇస్తే అప్పుడు ఏంటంటే ఇక్కడ గ్రూ అయిన తర్వాత మళ్ళీ ఫోర్ ఎంఎం షిఫ్ట్ అయిపోయి ఇక్కడ మనకి గ్రూ అవుతుంది. ఓకే, తర్వాత ఈ రాసిన మొత్తం ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో ఎయిట్ నెంబర్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటి? అసెప్ట్ అని మనకి ఆప్షన్ ఉంటుంది, దానిలో మనం సెలెక్ట్ చేస్తాం. ఇప్పుడు మనం సెలెక్ట్ చేస్తారో అప్పుడు మనకి ఈ మొత్తం ప్రాసెస్ మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి? Point zero and zero three point zero three. Okay, ఇది మనకి ఇక్కడ మనకి షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఈ మొత్తం ప్రాసెస్ మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఓకే, తర్వాత మనకి ఈ సైకిల్ మనకి రన్ అయిన తర్వాత ఏంటంటే ఆటోమేటిక్ మనకి సేఫ్టీకి వెళ్ళిపోతుంది. ఏంటంటే అలాగే మనకి ఇక్కడ సేఫ్టీ డిస్టెన్స్ మనకి ఇచ్చారు కాబట్టి ఆటోమేటిక్ మనకి సేఫ్టీకి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి అదే పొజిషన్ మీద మీరు బయటికి వస్తారు. ఓకే, ఏం ఇక్కడ G zero J ten and N zero nine ఏంటంటే మనకి అక్కడ బయటికి వచ్చి మనకి కూలాంట్ ఆఫ్ చేస్తారు. ఓకే, ఆఫ్ చేసిన తర్వాత మనకి ఎం జీరో ఫైవ్ రాస్తాం. ఏంటి? కూలాంట్ మనకి ఆఫ్ చేసిన తర్వాత మనకి స్పిండల్ ఆఫ్ చేయాలి. ఏంది? M zero five. తర్వాత వచ్చేసి G seventy five X zero and Z zero home position మనకి వెళ్ళాలి. తర్వాత మనకి ఎం థర్టీ ప్రోగ్రామ్ ఏం చేసుకోవాలి. ఓకే, ఈ ప్రోగ్రాంలో ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేసి అడగవచ్చు. ఓకే, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్లో చూడడానికి ధన్యవాదాలు. Okay friends.